Prayagraj లో మాఘమేళా ఉత్సవాలకు భక్తులు పోటెత్తుతున్నారు. ప్రారంభం రోజే దాదాపుగా 25 లక్షల మంది ప్రజలు పుణ్యస్నానం చేసినట్టుగా అధికారులు అంచనా. పుష్య పౌర్ణమి సందర్భంగా భక్తులు అత్యంత కఠినమైన ఆధ్యాత్మిక దీక్ష చేపడతారు. ఈ దీక్షనే కల్పవాసం అంటారు. నెల రోజుల పాటు ఈ దీక్ష కొనసాగుతుంది. ఇదిలా ఉంటే ఏర్పాట్లపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఉత్తరాదిన మాఘమేళా అత్యంత వైభవంగా ప్రారంభమైంది. దీంతో పుణ్యస్నానాలు చేయడానికి ప్రజలు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని Prayagraj లో గల TriveniSangam దగ్గర పుష్య పౌర్ణమిని పురస్కరించుకుని మాఘమేళా ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. గజగజ వణికించే చలిని కూడా లెక్క చేయకుండా వందలాది మంది భక్తులు పుణ్యస్నానాలకు హాజరవుతున్నారు. ప్రారంభం రోజే దాదాపు 25 లక్షల మంది ప్రజలు పుణ్యస్నానాలు చేసినట్లు అధికారుల అంచనా. పుణ్య పౌర్ణమి సందర్భంగా భక్తులు అత్యంత కఠినమైన ఆధ్యాత్మిక దీక్షను చేపడతారు. ఈ దీక్షనే కల్పవాసమంటారు. నెల రోజుల పాటు ఈ దీక్ష కొనసాగుతుంది. ఈ దీక్షలో భాగంగా భక్తులు ప్రతిరోజు 2 సార్లు గంగానదిలో స్నానమాచరిస్తారు. అంతేకాదు, రోజుకు ఒక పూటే భోజనం చేస్తారు. కాగా ఈ దీక్ష సమయంలో భక్తులు ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థనలో సమయం గడుపుతారు. ఈ ఏడాది 5 లక్షల మంది భక్తులు కల్పవాసం దీక్ష ప్రారంభించారు. ఈ దీక్షలో పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయన్నది భక్తుల ప్రగాఢ నమ్మకం. మాఘమేళా ఉత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశాలున్నాయి. దీంతో వారి సౌకర్యార్థం Prayagraj లో స్థానిక అధికార యంత్రాంగం పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. కల్పవాసం దీక్ష చేపట్టిన వారి కోసం తొలిసారి ప్రయాగ్ వాల్ పేరుతో ఒక ప్రత్యేక టౌన్షిప్ ఏర్పాటు చేసినట్లు అధికార యంత్రాంగం పేర్కొంది. Prayagraj నగరంలోని నగరవాసుకి ఆలయానికి ఎదురుగా ఈ ప్రయాగ్ వాల్ టౌన్షిప్ ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యం కోసం 10 స్నాన ఘాట్లు, అలాగే నదిపై ప్రయాణించే 9 పాంటూన్ వంతెనలను కూడా నిర్మించారు. కాగా మాఘమేళాలో పుణ్య పూర్ణిమ అనేది ప్రధాన ఘట్టం. ఫిబ్రవరి 15న మహాశివరాత్రితో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. కాగా రానున్న రోజుల్లో భక్తుల రద్దీ పెరుగుతుందని భావిస్తున్నారు. మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి రోజుల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి.
ఇదిలా ఉంటే అధికార యంత్రాంగం చేసిన ఏర్పాట్లపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీంతో ప్రశాంతంగా 100% ఆధ్యాత్మిక వాతావరణంలో పుణ్యస్నానాలు ఆచరించగలుగుతున్నామని భక్తులు వెల్లడించారు. ఏది ఏమైనా మాఘమేళాకు భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు.